రోజు రెండు మూడు అవుతాయి.
అట్లా.
చేస్తాను.
అందుకే మొన్న గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మానవ సంబంధాలు పెంపొందిలా అని చెప్పేసి ఒక దళిత బంధు కార్యక్రమం, బీసీ బంధు కార్యక్రమం తీసుకొచ్చింది. సరే, చివరిలో ఇచ్చిండ్రు, కంటిన్యూ చేద్దాం అనుకున్న ప్రభుత్వం రాలే. చివరిలో ఇచ్చిన ఒక మాట మాట్లాడింది సార్, గొప్పగా మాట్లాడింది. నాయి బ్రాహ్మణులు క్షౌరం చేస్తూ ఉంటారు, ఆయన కింద ఒక అటెండర్ ఉంటాడు, 20 ఏళ్ళు ఆయన అటెండర్గానే ఉంటాడు, ఆయన యజమాని కాలేకపోతాడు. కాబట్టి మనము ఆ యజమాని చేయాలంటే మనం కనుక సంపదకు సృష్టించాలి. అందుకే ఒక రూపాయి కూడా మనకు మార్టిగేజ్ లేకుండా, మార్జిన్ లేకుండా 1,00,000 రూపాయల పథకం ఆ రోజు ఇవ్వడం జరిగింది. సరే, నా చేతిలో కూడా చాలామంది నాయ బ్రాహ్మణులకు ఇచ్చిన అసోసియేషన్ నుంచి. సరే, ప్రభుత్వం మారిపోయింది, పథకాలు మారిపోయినాయి, అది వేరు. కానీ ఈరోజు నేను ఒకటి మాట చెప్తున్నాను, ప్రభుత్వాలు వేరు. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం ప్రభుత్వమే కదా. ముఖ్యమంత్రి మారితే కూడా ప్రభుత్వం ప్రభుత్వమే. నేను కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండా పెట్టుకున్నది, కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. మీరు ప్రజలకు తెలవాలి కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఏంది. కామారెడ్డి డిక్లరేషన్ అంటే సంఖ్యాపరంగా, బీసీల సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి. మనం ఇప్పుడు ఏదైతే వీరేంద్ర సేవాభవన్ చెప్తున్నారు కదా, మీ తోటి మనిషి కాబట్టి సేవాభవన్ చెప్తున్నారు. అయినా వీరేంద్ర గారికి ఒక రాజ్యాధికారం ఉంటే ఇంకా 100 మంది పనిచేస్తాడు. మరి వీరేంద్రకి రాజ్యాధికారం ఎప్పుడు వస్తుంది? వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ పెంచుకోవాలి. అందుకే మొన్ననే మేము అందరం కేసీఆర్ గారు పంపిస్తే తమిళనాడు వెళ్ళాం బీసీ రిజర్వేషన్ కోసం. ఎంత గమ్మత్తుందంటే 234 మంది బీసీ అక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు. తమిళనాడులో 234 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ 234లో ఓసీలు ఎంతమంది అంటే 9 మంది, మిగతా అంతా బీసీలే. అంటే అక్కడ ఎందుకోసం అని చెప్తే పెరియార్ అని ఉన్నాడు, పెరియార్ రామస్వామి అని ఒకప్పుడు బీసీ ఉద్యమం చేపట్టిండు. సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి ఆ రోజు ఉద్యమం చేసిండు. అందుకే పెద్ద గొప్పగా పెరియార్ రామస్వామి ఫోటో కూడా కనబడుతుంది మాకు అక్కడ. ఆయన ఏం చేసిండు, 50% మించద్దు సుప్రీంకోర్టు డైరెక్షన్ కాబట్టి మనమే అంతర్గతంగా పెట్టుకుందాం, అన్ని పార్టీలు కూడా బీసీలకు ఎక్కువ ఇద్దామని చెప్తే ఏ పార్టీ కానీ అందరు బీసీలకు టికెట్లు ఇవ్వడం ఈరోజు ఆ బీసీలు ఎమ్మెల్యే వారికి ఆ బీసీల చేత ఎమ్మెల్యే ఉండగానే వాళ్ళ కుటుంబీకులకు అందరూ కూడా ఈరోజు బీసీలను డెవలప్ చేయొచ్చు. తద్వారా ఇప్పుడు కూడా అక్కడ బీసీలే డెవలప్మెంట్ అయినారు. మీకు తెలుసు డిఎంకే ఎవరు? నాయ బ్రాహ్మడే, అవునా? స్టాలిన్ నాయ బ్రాహ్మడే, స్టాలిన్ నాయ బ్రాహ్మణుడు. అదే స్టాలిన్ నాయ బ్రాహ్మణుడు, తర్వాత కరుణానిధి నాయ బ్రాహ్మణుడు, జయలలిత గారు బ్రాహ్మణులు అయినా కూడా బీసీ రిజర్వ్ కోసం ఆమె పాటుపడ్డది. నేను ఎందుకు అంటానంటే సేవాభావం చేస్తూ ఉంటాం, ఒకరు తోడుగా ఉందాం, ఒకరు గాయమైతే నొప్పి మనకు కావాలి అని నీ గాయమైతే నాకు నొప్పి ఉన్నప్పుడు మానవ సంబంధాలు పెరుగుతాయి, లేకుండా అమెరికా లాగా అయిపోతుంది. అందుకే నేనేమన్నా అంటే మానవ సంబంధాలు పెంచుకుందాం, ఒకరు తోడుందాం, డెఫినెట్గా మా వంతు కర్తవ్యం ఉంటుంది. ఎట్లయితే మేము బీసీ బడ్జెట్లో రేపు పొద్దున్న మా ఫోన్ వస్తే ఉండగా మీ సంబంధం ఉంటుంది. మా విజయ్ కుమార్ తెలుసు, అంత పెద్ద బిల్డింగు తిగురటపల్ల బ్రహ్మాండమైన నాయ బ్రాహ్మణుల యొక్క కమిటీలు కట్టిన మీరు చూసారు కదా, మొత్తం నానిధులే. ఎక్కడ సంఘం కనబడడం నాయ బ్రాహ్మణులకు ఇవ్వాలి, మన బీసీ బిడ్డలు ఎదగాలి అనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి సోదరులారా, ఒక ఎమ్మెల్యేగా తప్పక మా బాధ్యత మీకు ఉంటుంది. ఎప్పుడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నన్ను కలవండి. మీరు 100 రూపాయలు ఇస్తే సరిపోవు, మేజర్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా మమ్మల్ని కలవండి, మేము మీకు సాయం చేస్తాం. జై తెలంగాణ, జై నా.